ڀاتي علي ۽ ڀاتي علي ۽ اسان کي راندن کي ڏيڻو آهي ڀارت માતા جي جهل ملور جي پڳڻ سان گڏ آهن పట్టణంలో జీ చర్చంతా మోడీ కుటుంబం ప్రోగ్రామ్ చేసుకోవడం జరిగింది మీరు అందరూ ఏ రకంగా ప్రజల అభిప్రాయాలు ఉన్నాయి నరేంద్ర మోడీ గారికి ఏ రకంగా సపోర్ట్ ఉంది ప్రజల నుంచి ఎందుకు నరేంద్ర మోడీ గారికి సపోర్టు చేయాలి అని ప్రజల నుంచి వస్తున్న వారిని మీరందరూ వినాలి మీరంతా కూడా ద్వారా ద్వారా మీరు కొంచెం అందరూ లోపల సమస్యల గురించి కూడా మాట్లాడుతున్నారు ఒక మంచి హైవే పెద్ద రోడ్ కనెక్షన్ చేయడం ద్వారా నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ కనెక్ట్ అయితే బాగుంటుందని చెప్పడం జరిగింది ఇక్కడ సాగునీటి సమస్య పరిష్కారం చేయాల్సిందిగా అందరూ రిక్వెస్ట్ చేయడం జరుగుతున్నది కాబట్టి ఇటువంటి రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు చేపట్టకుండా భీమగల్ ప్రాంతం వెనుకబడిపోతుంది అని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేశారు అదే రకంగా ఇక్కడ చాలా ఫేమస్ ప్రాబ్లం ఫస్టాప్ బస్ ఇప్పుడు ఎలక్షన్ల కోసం ఓపెన్ చేసిన ఎలక్షన్ లేగానే పనిచేసిన అందుకనే కాంగ్రెస్ కూడా అయినా సరే ఎలక్షన్ల కోసం వాగ్దానాల్లో గ్యారంటీలు వచ్చినాయి ఎలక్షన్లు అయిపోయినా గ్యారెంటీలు తీనాయి దేశంలో ఒకటే గ్యారెంటీకి గ్యారంటీ ఉన్నది అది మోదీకి గ్యారెంటీ ఇంకా వేరే దేనికి కూడా గ్యారెంటీ లేదు అయితే ఇది అందరూ కూడా నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలందరూ కూడా గమనించారు రేపు శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ తెలియవస్తూ ఉన్నా అందరూ కూడా మొట్టమొదటి శ్రీరామనవమి రేపు రాముల వారి ప్రతిష్టాపన జరిగినందుకు ఘనంగా అందరూ చేసుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తాను નિલલં નગ નઓઓ નઓક ના� નઓઉ